ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
కొన్ని కొన్ని ప్రమాద ఘటనలు చూస్తే మనస్సు చలించిపోతుంది. అయ్యో, ఇంతలోనే అంత ప్రమాదమా, ఇప్పుడే కనిపించిన వ్యక్తి రెప్పపాటులోనే అలా మృత్యువుడికి చేరుకున్నాడా అని మాటలు మనం కొన్ని దృశ్యాలు చూసినప్పుడు అంటూ ఉంటాం. అవును, ఇప్పుడు ఈ సీసీటీవీలో రికార్డైన ఈ దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. మరికొద్ది క్షణాల్లో విధులకు హాజరు కావాల్సినటువంటి ఒక హెడ్ కానిస్టేబుల్ అంతలోనే ప్రమాదానికి గురయ్యాడు. మృత్యువు అతన్ని మింగేసింది. అతను గత కొన్ని రోజులుగా చికిత్స పొందుతూ ఇప్పుడు ప్రాణాలు విడిచాడు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడమే కాదు, ప్రతి ఒక్కరి గుండెలను కదిలిస్తోంది, కలిచివేస్తున్నటువంటి దృశ్యాలుగా కూడా చెప్పొచ్చు. ఈ మధ్య అనేక ప్రమాదాలు, అది విమాన ప్రమాదమా లేకపోతే షిప్వా లేకపోతే రోడ్డు ప్రమాదాలా అని పక్కన పెడితే, ప్రమాదం ఎప్పుడు ఎటు నుంచి ఎలా పొంచి వస్తుందో మనం ఎవ్వరం కూడా ఊహించలేం. కొన్ని ఘటనలు చూస్తే నిజానికి భూమిపై మనకు రాసి పెట్టి ఉంటే గనక ఒకవేళ మనం ఆ ప్రమాదం నుంచి కూడా తప్పించుకోగలుగుతాం, ప్రాణాలతో బయటపడగలుగుతాము అని చెప్పడానికి పెద్ద ఉదాహరణ అహ్మదాబాద్ విమాన ప్రమాదం నుంచి అంతమంది చనిపోయినా కూడా ఒకే ఒక వ్యక్తి, రమేష్ అనే వ్యక్తి ప్రాణాలతో బయటపడటం నిజంగా ఇది ఒక మిరాకిల్గా మనం అందరం చెప్పుకున్నాం. అలాగే సోషల్ మీడియాలో చాలా వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఘటనలు చూస్తే మనకి చావు రాసిపెట్టి ఉంటే గనక విధిని కూడా ఎవరూ తప్పించలేము, ప్రమాదాన్ని తప్పించలేము అన్నట్టు ఏదో ఎక్కువగా పెద్దలు సామెతగా చెప్తూ ఉంటారు. ఒకవేళ మనకి భూమిపైన నూకలు చెల్లిపోయినట్టయితే గనక పాము తాడు కూడా పామయి కరుస్తుంది, ప్రాణాలు తీస్తుంది అని ఎక్కువగా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలాగే కొన్ని ప్రమాద ఘటనల తీరు చూస్తే కూడా కొంతమందిని అదృష్టవంతుడు అని అంటూ ఉంటే కొంతమంది చాలా దురదృష్టవంతులుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ పద్మనాభ మండలం, విజయనగరం జిల్లా పద్మనాభ మండలం కోరాడలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో రామునాయుడు అనే హెడ్ కానిస్టేబుల్ మృతి కూడా ఇంచుమించుగా మనందరం ఆ రకంగా చర్చించుకోవటానికి అనిపిస్తోంది ఆ దృశ్యాలు చూస్తుంటే. మరి కాసేపట్లో విధులకు హాజరు అవ్వాల్సినటువంటి అతను హెడ్ కానిస్టేబుల్ రామునాయుడు అంతలోనే ప్రమాదానికి గురై రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ సీసీటీవీలో చూస్తే గనక ఇక్కడ కొంతమంది పోలీసులు నిలబడి ఉంటారు. ఇది దాటితే ఆయన డ్యూటీకి వెళ్ళిపోయినట్టే, కానీ అంతలోనే ఆ గేట్ బయట అదే ప్రెమిసెస్ అవుట్ సైడ్ ఒక వాహనం వచ్చి ఆయన్ని ఢీకొంటుంది. దాంతోనే అతను పూర్తిగా కోమాలోనికి వెళ్ళిపోయిన పరిస్థితిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇప్పుడు ఆయన మృత్యువుడికి చేరుకున్నారు. చనిపోయినటువంటి బాధాకరమైన ఘటన. ఈయన చింతల వలసలో ఉన్నటువంటి ఏపీఎస్పీ బెటాలియన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. సో ఆయన విధులకు హాజరవుతున్న క్రమంలోనే రోడ్డుపై జరిగినటువంటి ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోవటం చాలా బాధాకరం. అయితే ఈ ఘటనకు సంబంధించి, ఈ హృదయ విదారకరమైన ఘటనకు సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ చూస్తే గనక అంతలోనే అది నిర్లక్ష్యం అనుకోవాలా, దురదృష్టం అనుకోవాలా, అనేక రకాలుగా మనం మాట్లాడుకోవచ్చు. కానీ అతను క్రాస్ చేస్తూ అటు రోడ్ వైపు చూసుకోలేని పరిస్థితి. ఒకవేళ హెల్మెట్ ఉండుంటే గనక కిందన పడిపోయినా, బలమైన గాయాలు జరిగినా కూడా ప్రాణాలతో బయటపడడానికి అవకాశం ఉంటుందేమో. కొన్ని కొన్ని చోట్ల హెల్మెట్లు పెట్టుకున్నా ఇంకా ఆ ప్రమాదాన్ని ఎవరు తప్పించలేం. దాన్ని మనం విశ్లేషించుకోవడం కంటే ముందుగా మనకు మనం భద్రత దృష్ట్యా ఆలోచన చేసుకొని మనం ఆ ఏర్పాట్లలో ఉంటే బెటరు అనిపిస్తూ ఉంటుంది. పోలీసులు కూడా ఆ రకంగానే చెప్తూ ఉంటారు. మీరు పోలీసులకు భయపడి హెల్మెట్లు పెట్టుకోవడం, ట్రిపుల్ రైడింగ్లు మానేసి అక్కడి వరకు ముగ్గురు ప్రయాణిస్తున్నటువంటి ద్విచక్ర వాహనంపై పోలీసులు చూడగానే ఆగిపోయి ఓ ఇద్దరు నడిచొచ్చేస్తూ ఉంటారు. ఇలా మా కోసం మీరు నటించకండి, మీ జీవితం కోసం, మీ ప్రాణాల కోసం, మీ కుటుంబం కోసం మీరు మీ భద్రతా చర్యలు, ట్రాఫిక్ రూల్స్ పాటించండి అంటూ పోలీసులు ఎప్పటికప్పుడు చాలామందికి కౌన్సిలింగ్ ఇస్తూనే ఉంటారు. సోషల్ మీడియాలో కూడా మనం చూస్తూనే ఉంటాం. మీ నాన్న ఏం చేస్తుంటాడు, మీ అమ్మ ఏం చేస్తుంటుంది, మరి నువ్వేం చేస్తున్నావు, కానీ నీకు ఈ ఖరీదైన బైక్ ఎలా వచ్చింది అని కూడా ప్రశ్నలు చాలా కూపీ లాగుతూ మాట్లాడుతూ ఉంటారు. అంటే మన లైఫ్ స్టైల్ కానీ, మన కుటుంబ ఆర్థిక పరిస్థితులు కానీ, మన చదువు ఇవన్నీ ఏంటి, మీరు చేస్తున్న ఈ ఎక్స్పాన్సివ్ బైక్స్ కొనుక్కోవడం కానీ, దానికి రూల్స్ పాటించకుండా రోడ్లపైకి ఎక్కడం, ప్రమాదం జరగడమో, లేకపోతే ఇలా పోలీసులకు చిక్కితే మళ్ళీ దాన్ని కేసులు ఇవన్నీ మళ్ళీ ఫేస్ చేయాల్సింది పేరెంట్స్ అనే స్థాయిలో పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఈ మధ్య తరచుగా జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం భారీ వాహనాలు దూసుకొచ్చేస్తున్నాయి మనుషులపైకి. కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్కసారి మనం మంచి చేయాలన్నా అది మనకు ప్రమాదంగా మారుతుంది. మొన్న ఒక సంఘటన కూడా మీరు చూశారు. ఒక కుక్కను తప్పించబోయి అదుపు తప్పి కారు ఏకంగా నదిలోనికి దూసుకుపోయి ఆ ఘటనలో ఇద్దరు చనిపోయారు. అంటే ప్రమాదం ఎప్పుడు ఎలా వస్తుందో మనం తెలీదు, ప్రమాదాన్ని మనం తప్పించలేము కూడా. కానీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మాత్రం చాలానే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ రామునాయుడు అనే హెడ్ కానిస్టేబుల్ కూడా కాసేపట్లో విధులకు హాజరు కావాల్సినటువంటి వ్యక్తి అంతలోనే వాహనం ఢీకొని రోడ్డు ప్రమాదానికి గురై ఇప్పుడు చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచినటువంటి ఘటన చాలా బాధాకరమైన విషయం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.